ఇటీవల సోము వీర్రాజు గారు నేను ఆర్ఎస్ఎస్ పైన గురూజీ గోల్వాల్కర్ గారు రాసినటువంటి పుస్తకం పైన నేను చేసిన వ్యాఖ్యలని తప్పుబడుతూ సుబ్రహ్మణ్యం మైదానంలో బహిరంగ వేదికొచ్చి నువ్వు అది నాతో వాదించగలవా అని ఈ మధ్యనే చూశాను కొంచెం లేట్ అయింది అది ఆయన అని అప్పుడే మూడు రోజులు అయినట్టుంది ఇప్పుడే చూశాను నేను ఆహ్వానిస్తున్నాను ఎందుకంటే ఇటువంటి అవకాశం నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు వీర్రాజు గారు ఖచ్చితంగా ఈ ప్రజల్లోకి నేను బలంగా తీసుకెళ్ళలేకపోతున్నాను ఎందుకంటే నా వయసు అయిపోయి నాకు ఇప్పుడు ఏ పోస్టు లేదు నేను ఏదో మాట్లాడుతుంటాలే అని అనుకుంటారు తప్ప ఖచ్చితంగా మీలాంటి గ్లామరస్ ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్సీ చేస్తున్నారు రెండోసారి ప్రెసిడెంట్ ఆఫ్ బీజేపీ చేశారు అది కాకుండా ముందు నుంచి బీజేపీలో ఉన్నారు తర్వాత వచ్చినటువంటి బీజేపీ వాళ్ళకి తెలియపోవచ్చు కానీ మీరు ముందు నుంచి బీజేపీలో ఉన్న విషయం నాకు తెలుసు సో మీకు ఖచ్చితంగా బీజేపీ మీద ఆర్ఎస్ఎస్ మీద గురూజీ గోల్వాల్కర్ మీద ఒక అవగాహన ఉంటుందని నేను నమ్ముతున్నాను మనం ఇద్దరం వాదించడం అనేది ఇంట్రెస్ట్ ఆఫ్ ది నేషన్ చాలా మంచిది ఈ వాదనలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అన్నందుకు వాదన కాదు ఇది కోర్టు కాదు ఇక్కడ మనం ప్రజల ముందుకి మన ఇది తీసుకెళ్తాం మీరు మాట్లాడే ప్రతి ఒక్క కూడా మీ ఇది స్టాండ్ ఏంటి మీరు బీజేపీ ఏంటి జనసంఘ ఏంటి ఆర్ఎస్ఎస్ ఏంటి గోల్వాల్కర్ ఏంటి హెగ్డేవారు ఏంటి వాజ్పేయి గారు ఏంటి మోడీ గారు ఏంటి వీళ్ళందరూ ఎలా వచ్చింది ఏంటి దీన్ని నాకు కొంత తెలుసు నాకు తెలియని ఏమన్నా ఉంటే మీరు కూడా కానీ అలాగే పాంచజన్యం అనేటువంటి బుక్ గురుజీ గోల్వాల్కర్ గారు రాసిన పంచ్ ఆఫ్ థాట్స్ అని అది కూడా ఆయన మరాఠీలో రాస్తే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది ఇంగ్లీష్లోంచి తెలుగులో ట్రాన్స్లేట్ అయింది పాంచజన్యం ఆ బుక్ చదివాకే నేను ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో తెలుసుకుని దానిలోంచి బయటకు వచ్చేసాను నాది రైట్ రైటా తప్ప నేను అన్నా నాది రైట్ మీ తప్ప అని అన్నాం కానీ మన ఇద్దరం ఉండి దాని మీద మాట్లాడితే చూసే జనాలకు అర్థమవుతుంది ఏది కరెక్ట్ ఏది తప్పని చా అరుణ్ కుమార్ అంత తప్పు మాట్లాడండి వాళ్ళు ఉంటారు సోమవీర్రాజు గారు తప్పు మాట్లాడండి వాళ్ళు ఉంటారు ఏం తప్పు లేదు కానీ కూర్చోవటం చాలా అవసరం మాట్లాడటం చాలా అవసరం సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టేటువంటి ఓపికి నాకు ఇప్పుడు ప్రస్తుతం లేదు ఎందుకంటే ఆ మా దాన్ని ఏమంటారు ఆ జనం ఆ అరేంజ్ చేయగల జనం అంతా నేను అప్పుడే పన్నెండేళ్ళు అయిపోయింది రాజకీయాలు వదిలేసి మీరు కనుక సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ అరేంజ్ చేస్తే నేను ఖచ్చితంగా వచ్చి పాల్గొంటాను లేదు మనం ఎక్కడైనా ప్రెస్ క్లబ్లోనో లేకపోతే మా ఆఫీస్లోనో కూర్చుని మీడియా అందరినీ పిలిచి దీని మీద చర్చిద్దాం చర్చ అయితే ఖచ్చితంగా జరగాలి మీరు ఇలా ముందు ఆ మాట అనడం నాకు చాలా సంతోషం కలిగించింది మన ఇద్దరం కూడా ఏమి శత్రువులు కాదు మంచి మిత్రులు ఖచ్చితంగా సుహృద్భావ వాతావరణంలో మన ఇద్దరం మాట్లాడుకుందాం కూర్చుని అది ఇక్కడైతే ప్రెస్ ముందైతే కూర్చుని మాట్లాడుకుందాం సుబ్రహ్మణ్య మైదానంలో అయితే నుంచుని మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అన్నది మాత్రం ఖచ్చితంగా అది మంచి ఇది ఇచ్చారు మీరు ఒక లీడు ఆ లీడు నేను అంగీకరిస్తున్నాను వీరరాజు గారు మీరు ఎప్పుడు డేట్ చెప్పినా ఒక్క నాలుగు రోజులు ముందు చెప్పండి ఎందుకంటే నేను ఈ మధ్య ఊళ్ళు తిరుగుతున్నాను ఒక ఫోర్ డేస్ ముందు మీరు చెప్తే ఏ ఊళ్ళో ఉన్నా వచ్చేసి రెడీ అయి ఉంటాను నేనేం రెడీ అవ్వక్కర్లేదు పాంచజన్యం బుక్ ట్రాన్స్లేషను నా దగ్గర ఆన్లైన్ కూడా ఉంది ఒకవేళ మీ దగ్గర రెడీగా లేకపోతే నేను దాన్ని మీకు వాట్సాప్ చేయమన్నా చేస్తాను మెయిల్ పంపమన్నా పంపుతాను అదే బుక్ కూడా డెబ్బై రెండులో వేసిన బుక్ ఏ బుక్ చదివైతే నేను ఆర్ఎస్ఎస్లోంచి ఆ అభిప్రాయాలను వ్యతిరేకించాను ఆ బుక్కే అలాగే ఉంది ఆ పాత బుక్ నేను దాంట్లోవే కోట్ చేస్తాను దాంట్లోవే నేను చెప్పిన వాటితోటి మీరు అంగీకరిస్తున్నారా లేదా మీరు అంగీకరిస్తుంటే అంగీకరిస్తున్నామని చెప్తారు జనం వింటారు అది ఏంటో అసలు ఎందుకు నేను ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తున్నానో తెలియాలి కదా నేను ఆర్ఎస్ఎస్కి వెళ్ళినాడే అనేక మార్లు చెప్పాను ఎందుకు నేను వ్యతిరేకిస్తున్నాను అన్నదానికి ఆ బుక్కే కారణం ఎందుకంటే ఆ బుక్లో గోల్వాల్కర్ గారు ఏదో రాసినాయి రాయలేదని అలా ఇంకో బుక్ ఉంది వీ ద నేషనల్ హుడ్ డిఫైన్డ్ అది అంతకుముందు రాశారు గోల్వాల్కర్ గారు ఆ బుక్ కూడా తీసుకొస్తాను అందులో ఏమి రాశారో కూడా చూద్దాం ఇది ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి చర్చ అవుతుంది దేశానికి చాలా అవసరం అట్లీస్ట్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో జనం చూసి ఓహో ఇదన్నమాట అసలు యాక్చువల్ స్టాండ్ అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి దీని నుంచి మీకు ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే వీలు చేసుకుని దీంట్లో ఖచ్చితంగా మీరు అన్నమాట ప్రకారం మనం కలవటం ఖాయం అది ఎప్పుడు అన్నది మీరే నిర్ణయించాలి ఎక్కడా అన్నది కూడా మీరే నిర్ణయించాలి థ్యాంక్ యూ